ఒక ఫైన్ మార్నింగ్ ఒక ఆమె ఒక హార్డ్ డిస్క్ తీసుకొని పోలీస్ స్టేషన్కి వచ్చింది. 4 TB సైజులో ఉన్న హార్డ్ డిస్క్ని పోలీసులకి ఇచ్చి దీని మీద నేను కంప్లైంట్ చేస్తాను అంది. ఇందులో ఏముంది అని వాళ్ళు చూశారు. అందులో హీరో నిఖిల్కి సంబంధించిన రహస్య వీడియోలు, అవి కాకుండా మరి 300 మంది అమ్మాయిల నగ్న కాల్స్ వీడియోలు, కొంతమందిని మస్తాన్ సాయి అనే ఒక వ్యక్తి అనుభవిస్తూ తీసిన వీడియోలు అందులో నిక్షిప్తమై ఉన్నాయి. ఈ 300 వీడియోలు చూసినాక పోలీసులు ఆమె దగ్గర కంప్లైంట్ తీసుకొని మస్తాన్ సాయి అనే వ్యక్తిని అదుపులో తీసుకున్నారు. ఇంతకా ఆ 4 TB size hard disk ఇచ్చిన అమ్మాయి పేరు లావణ్య. ఈ రెండు పేర్లు మీరు ఈ పాటికే రాజ్ తరుణ్ కేసులో వినే ఉంటారు. రాజ్ తరుణ్ అనే మన తెలుగు హీరో నన్ను పెళ్లి చేసుకున్నాడు, నాకు న్యాయం చేయండి, నన్ను దూరంగా ఉంచుతున్నాడు అని చెప్పేసి లావణ్య అనే అమ్మాయి కేసు పెట్టడం, ఆ అమ్మాయి నేను సహజీవనం చేసిన మాట వాస్తవమే, కానీ ఆమె నేను పెళ్లి చేసుకోలేదు, నా మస్తాన్ సాయి అనే వ్యక్తితో ఆమె సన్నిహితంగా ఉండటం వల్ల నేను ఆమెను దూరంగా ఉంచాను అని చెప్పి రాజ్ తరుణ్ చెప్పడం, అప్పుడు రకరకాల వాళ్ళిద్దరి యొక్క విషయాలన్నీ కూడా టీవీలో రావడం జరిగింది. కేసు అయితే విచారణ జరుగుతుంది. హఠాత్తుగా ఇప్పుడు ఈ కేసు ఈ కొత్త మలుపు తీసుకుంది. ఈ మలుపులో ఏముంది? లావణ్య చేతిలో ఒక హార్డ్ డిస్క్ ఉంది. ఆ హార్డ్ డిస్క్లో 300 మంది అమ్మాయిల యొక్క నగ్న వీడియోలు ఉన్నాయి. లావణ్య యొక్క నగ్న వీడియోలు కూడా, లావణ్యను మస్తాన్ సాయి అనుభవిస్తూ తీసిన వీడియో కూడా ఉంది. ఇవి కాకుండా హీరో నిఖిల్కి సంబంధించిన ఫోన్ను హ్యాక్ చేసి అందులో ఉన్న రహస్య వీడియోలు కూడా తీసి హార్డ్ డిస్క్లో నిక్షిప్తం చేసినట్టు ఉంది సమాచారం. ఇంతకీ ఈ హార్డ్ డిస్క్ లావణ్యకి ఎందుకు వచ్చింది? లావణ్య ఈ హార్డ్ డిస్క్ మీద ఎందుకు కంప్లైంట్ చేసింది? లావణ్య మస్తాన్ సాయి లావణ్యను బలవంతంగా అనుభవిస్తూ ఒక వీడియో తీశాడు. ఆ వీడియో డిలీట్ చేయడానికి అతను నిరాకరిస్తున్నాడు. డిలీట్ చేయమని ఆమె అతని మీద ఒత్తిడి చేసినప్పుడు అతను దాడి చేశాడు. సో ఆ హార్డ్ డిస్క్ ఎలాగా సంపాదించి ఈ వీడియో డిలీట్ చేయాలని ఆమె రహస్యంగా హార్డ్ డిస్క్ని సంపాదించింది. సంపాదించి ఆ హార్డ్ డిస్క్ ఓపెన్ చేసి చూస్తే తన వీడియో కాకుండా దాదాపు తనకు తెలిసిన వాళ్ళు తెలియని వాళ్ళు దాదాపు 300 మంది అమ్మాయిలని ట్రాప్ చేసి డ్రగ్స్ పేరుతో, ప్రేమ పేరుతో, పెళ్లి పేరుతో మస్తాన్ సాయి అనుభవిస్తూ తీసిన వీడియోలు, అలా కాకుండా వారికి కాల్స్ చేసి వాళ్ళని నగ్నంగా ఉంచిన వీడియోలు, ఇవన్నీ కూడా ఆమె చూసి విస్తుపోయి అవి తీసుకొచ్చి పోలీస్ స్టేషన్కి ఇచ్చి కేసు పెట్టింది. పోలీసులు వెంటనే మస్తాన్ సాయిని అరెస్ట్ చేశారు. ఇప్పుడు ఆ కేసు విచారణ జరుగుతుంది. రాజ్ తరుణ్కు సంబంధించిన లావణ్య కేసులో ఇది ఒక కొత్త మలుపు.